ప్రజా గొంతుకునై ప్రజా సమస్యలపై పోరాటం చేస్తానని తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ అన్నారు. అనపర్తిలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఓటు అభ్యర్థించేందుకు ఓటర్లు కలుస్తుంటే కూటమి ప్రభుత్వం బలపరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి కనిపించడం లేదంటూ పట్టభద్రుల ఓటర్లు తనను అడుగుతున్నారన్నారు. ఆయన మేనిఫెస్టో చూసి తనకు ఓటు వేయాలని అభ్యర్థించారు.
ఉన్న ప్రతి వ్యక్తిని కూడా కలవడం జరుగుతూ ఉంది. అందరినీ కలిసి ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నాను. అందరూ కూడా ఒకటే అడుగుతున్నారు, ఏంటండి మీరు ఒకరేనా క్యాండిడేట్, ఇంకెవరు లేరా అని అడుగుతున్నారు. కూటమి తరపున ఒక క్యాండిడేట్ ఉన్నాడండి, ఆయన కూడా ఉన్నాడంటే, అదేంటి సార్ ఆయన అసలు మాకు కనబట్టలేదు, అక్కడక్కడ ఫ్లెక్సీలు పోస్టర్లు తప్పితే మనిషి కనబట్టలేదండి, ఎక్కడో ఒక దగ్గర ఓటర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు గట్టిగా కొట్టినంత పని చేశారంట కదా అన్నారు. అదేంటండి అన్నాను. అంటే ఏం లేదు సార్, ఓటర్ దగ్గరికి వెళ్తే నిరుద్యోగ భృతి ఎక్కడికి తీసుకొస్తామని అడుగుతారేమో అని భయం అండి, లేదంటే నీకు 15,000 నీకు 15,000 నీకు 15,000 అన్నాడు కదా దాని గురించి అడుగుతారేమో అని భయం అండి, లేదంటే డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టి 8 నెలలైనా ఎగ్జామ్ ఎప్పుడు పెడతావు అని అడిగే భయం అండి, లేదంటే లోకేష్ బాబు గారు జనవరి 1వ తారీఖున ఎట్టి పరిస్థితుల్లో జాబ్ క్యాలెండర్ ఇచ్చేస్తానన్నారు కదా అది తీసుకొస్తావా లేదా అని అడుగుతారేమో అని భయం అండి. పాపం ఆయనకు అన్ని భయాల మధ్యన కూటమి క్యాండిడేట్ ప్రజల్లో ఎక్కడ తిరుగుతాడండి? ఆయన ఎమ్మెల్యేల సెక్యూరిటీలో ఆ ఎమ్మెల్యేలతో పాటు తిరిగి ఒక మెరుపు తీగలాగా ఆ నియోజకవర్గానికి వచ్చి ఎమ్మెల్యేని కలిసి వెళ్ళిపోతున్నాడు తప్పితే ప్రజల్ని కలిసే ప్రయత్నం కూటమి తరపున క్యాండిడేట్ చేయట్లేదు ఏంటా అని అడుగుతున్నారు. నా మేనిఫెస్టో చూస్తున్నారు. నా మేనిఫెస్టో చూసి సబ్జెక్ట్ని అర్థం చేసుకుని ఒక యంగ్ లీడర్ రావడం చాలా మంచిది మీరు అని నన్ను ఆహ్వానించి చేస్తున్నారండి. సో అది నా మేనిఫెస్టో. నా మేనిఫెస్టోకి వచ్చేటప్పటికి నేను చెప్తుంది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ గురించి చెప్తున్నాను, లేదంటే ఇది నా మేనిఫెస్టో అండి. నేను వెళ్తున్నప్పుడు నా మేనిఫెస్టోలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ గురించి చెప్తున్నాను, మెగా జాబ్ మేళాల గురించి చెప్తున్నాను, లేదంటే ఆంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ సెల్ గురించి చెప్తున్నాను. ఇవన్నీ చూసి చాలా క్లియర్గా నా మేనిఫెస్టో ఒక హోంవర్క్తో వచ్చింది, ఒక ఫీడ్బ్యాక్ మెకానిజంతో వచ్చిందని నన్ను అప్రిషియేట్ చేయడం కూడా జరుగుతుంది. అది మీకు చెప్పడానికి ఈరోజు ప్రెస్ ముందుకు రావడం జరిగింది. బాగా నచ్చిందా? ఇంకా చెప్పనా?
ఇది డెమోక్రటిక్ కంట్రీ అండి. డెమోక్రటిక్ కంట్రీలో అపోజిషన్ అన్నది చాలా clear and important role play చేస్తుంది. అలా అనుకుంటే అందరూ పాలక వర్గానికే వెళ్ళిపోవచ్చు. అపోజిషన్ కింద ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ రోల్ ప్లే చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎస్పెషల్లీ గ్రాడ్యుయేట్స్ లాంటి దాంట్లో నా మేనిఫెస్టో కనుక మీరు చూసినట్టుగా అయితే నా మేనిఫెస్టోలో ఉన్న పాయింట్స్ అన్నీ కూడా ఏది ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఉండదు. అంటే నేను ఏదో కొండ మీద ఉన్న కోతిని తీసుకొస్తాను, 20 లక్షల ఉద్యోగాలు ఇప్పించేస్తాను, లేదంటే 1,00,000 కోట్లు నిధి పట్టుకొచ్చి అందరికీ తలోక 5,000 పనిచేస్తాను అని నేను ప్రామిస్ చేయట్లే. నా మేనిఫెస్టోలో ఫైనాన్స్కి సంబంధించిన సబ్జెక్ట్స్ ఏమి ఉండవు. నేను దాంట్లో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ గురించి చెప్పాను, లేదంటే ఆంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్ గురించి చెప్పాను, లేదంటే మెగా జాబ్ మేళా గురించి చెప్పాను. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులతో కలిపి వాళ్ళ పోరాటంలో భాగం అవుతానని చెప్తున్నాను. సో నాకే ఎందుకు ఓటేయాలి అంటే నేను ప్రజల గొంతుకునై ప్రజా సమస్యల్ని కౌన్సిల్లో వినబడడానికి సిద్ధంగా ఉన్నాను. ఎప్పుడైతే ఒక ప్రజా సమస్యని మనం కౌన్సిల్లో వినిపిస్తామో యాంటీ ఇంకంబెన్సీ వస్తుందని ఒక భయంతో ప్రభుత్వాలు పనిచేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను వాళ్ళ సమస్యల్ని ఎఫెక్టివ్గా వాళ్ళ వాయిస్ని నా వాయిస్గా చేసుకుని కౌన్సిల్లో వినిపించడానికి నాకు ఓటేయమని ప్రజలను అడుగుతున్నాను.
సార్, మీరు ఒక హర్ష కుమార్ గారు అబ్బాయిగా పోటీ చేస్తున్నారా, ఒక ప్రజల సమస్యలు ఎత్తే నాయకుడిగా పోటీ చేస్తున్నారా?
ఖచ్చితంగా హర్ష కుమార్ గారు అబ్బాయిగా నాకు డెఫినెట్గా క్లీన్ అడ్వాంటేజ్ ఉంటుందండి. కానీ నాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫస్ట్ హర్ష కుమార్ గారు ఒక గొప్ప నాయకుడు, ఉద్యమ నాయకుడు. ఆయన అబ్బాయి కింద ఖచ్చితంగా ఇతను కూడా హర్ష కుమార్ గారిలో పనిచేస్తాడేమో, ఇతను కూడా ప్రజల పట్ల ఇలా ఉంటాడేమో అని నా వాయిస్ వినే ప్రయత్నం అయితే ప్రజలు చేస్తారు. కానీ దాని తర్వాత నేను నా మేనిఫెస్టో చెప్పాలి, నా యొక్క ఆలోచన చెప్పాలి, నా ఐడియాలజీ చెప్పాలి. నా ఐడియాలజీ మీద నన్ను నమ్మితే నాకు ఓటేస్తారు. హర్ష కుమార్ గారు ఒక్క అబ్బాయి అన్నది ఒక్కటే క్వాలిఫికేషన్ కాదండి, నా ఐడియాలజీ, నా మేనిఫెస్టో కూడా ఒక క్వాలిఫికేషను. నేను ఈరోజు ఓటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు హర్ష కుమార్ గారు అబ్బాయిగా నా మాట వినడానికి ఒక ఛాన్స్ ఇస్తున్నారు. దాని తర్వాత నా మేనిఫెస్టో అన్న తర్వాత ఇది హర్ష కుమార్ గారి కన్నా బాగుందండి, మీరు హర్ష కుమార్ 2.0లో ఉన్నారని వాళ్ళే చెప్తున్నారు.